అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. మేడం, మీకు ఫోన్ వచ్చింది స్కూల్ ప్యూన్ చెప్పగానే పిల్లల నోట్స్ కామన్ రూమ్లో కూర్చొని దిద్దుతున్న లలిత లేచి హెడ్ మిస్ట్రెస్ గదిలోకి వెళ్ళింది. కాగితాలు చూస్తున్న మిస్సెస్ కాత్యాయని మీ వారట అని అంది ముభావంగా. లలిత ముఖం ఒక్క క్షణంలో మ్లానమైంది. ఫోన్ ఎత్తి హలో అని అంది గంభీరంగా. ఆ లలిత, నేను. ప్లీజ్ ఫోన్ పెట్టేకు, నా మాట కాస్త విను అర్థిస్తున్న స్వరంతో అన్నాడు శ్రీరామ్. రాంగ్ నంబర్ అంటూ ఫోన్ పెట్టేసి వెనుతిరిగింది. కాత్యాయని ఒక్క క్షణం ఆశ్చర్యంగా చూసి తలదించుకుంది. లలిత గుమ్మం దాటకముందే మళ్ళీ ఫోన్ మోగింది. లలిత, నీకే ఫోన్ మాట్లాడి వెళ్ళు, లేకపోతే నాకు అనవసరంగా డిస్టర్బెన్స్ అని అంది కాస్త అసహనంగా. ఫోన్ తీసి ఎర్రబడిన ముఖంతో ఆ చెప్పండి అని అంది గట్టిగా. లలిత ప్లీజ్, నాకొక్కసారి మాట్లాడే అవకాశం ఇవ్వు, నేను చెప్పేది విను. చెప్పటం వినటం ఇది వరకే జరిగింది, ఇంకేం కొత్తగా చెప్పటానికి ఏమీ లేదు. ప్లీజ్ ఇక మీదట ఫోన్ చేయకండి లలిత గాబరాగా అన్నాడు. ఒక్క అవకాశం ఇవ్వు లలిత, ఫర్ గాడ్ సేవ్, నేను చెప్పేది విను. హెడ్ మిస్ ఎదురుగా ఇంకేమీ మాట్లాడాలో అర్థం కాక సరే సాయంత్రం 5ంటికి ఇంటికి రండి అని అంటూ అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేశాను. కాత్యాయని ఏదో అడగబోయి విరమించుకుంది. లలిత కథంతా తెలిసినా ఆమె చెప్పందే మరీ పర్సనల్ విషయాలు అడగటం అనుచితం అని ఊరుకుంది. ఆవిడ ముఖంలో సందిగ్ధ భావం చూసి నా మానాన నేను బతుకుదామనుకున్నా మళ్ళీ తయారయ్యాడు మేడం, జైలు నుంచి విడుదలయ్యాడు అని అంది లలిత విరక్తిగా. ఏమంటాడు? ఆ ఏమంటాడు? మాట్లాడాలి, చెప్పేది విను అని అంటున్నాడు. ఒక అవకాశం ఇవ్వు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు ఆవేదనగా అంది లలిత. ఆలోచించు బాగా, నీకింకా బోలెడు జీవితం ముందుంది కదా. మీ పిల్లాడికి తండ్రి కూడా కావాలి కదా. రేపొక్కదానివే వాణ్ణి సాకుతూ ఒంటరిగా బతకాలంటే ముందు ముందు కష్టం అవ్వచ్చు. మనిషి మారి పాత పద్ధతులు వదిలితే ఒక్క అవకాశం ఇచ్చి చూడు పెద్దావిడ సలహా ఇచ్చింది. సాలోచనగా తలను పంకించి బయటికి వెళ్ళింది లలిత. కామన్ రూంలో కూర్చొని పుస్తకాలు ముందేసుకున్న ఒక్క కాగితం కూడా చూడలేకపోయింది. ఇప్పుడిప్పుడే మానుతున్న గాయం మళ్ళీ కెలికినట్లుగా అయ్యింది. పెళ్ళయ్యాక ఓ రెండేళ్లు ఏం సుఖపడిందో ఏమో, అంతే తన కష్టాల కథ మళ్ళీ మొదలైంది. శ్రీరామ్ పనిచేస్తున్న కంపెనీ నష్టాల్లో కూరుకుపోయి ఆఖరికి మూతపడింది. జీతాలు లేవు. తేరుకుంటుందేమో అనే ఆశతో ఎదురు చూసిన ఉద్యోగులందరూ వీధిన పడ్డారు. కంపెనీ మూతపడింది. ఆ తర్వాత ఏడాది ఎలా గడిచిందో తలచుకుంటే వళ్ళు జలతరిస్తుంది లలితకి. శ్రీరామ్ చూడని పేపర్ లేదు, పెట్టని అప్లికేషన్ లేదు.
పిలిచినా పిలవని ఆఫీసుల చుట్టూ ఉద్యోగాల కోసం తిరిగాడు. అతనిదేమీ పెద్ద క్వాలిఫికేషన్ కాదు, ఉత్తి బీకాం. కంపెనీలో గుమస్తాగా చేరి మంచి పేరు తెచ్చుకొని అకౌంటెంట్ స్థాయికి ఎదిగాడు. ఆ స్థాయిలో అతనికి ఏమీ ఉద్యోగం దొరకలేదు, తక్కువ స్థాయి దొరకలేదు. జీతం ఇవ్వని 3 నెలల్లోనే నిల్వ డబ్బు హరించుకుపోయింది. మిగతా 3 నెలలు అప్పులిచ్చిన వారందరి దగ్గర అప్పులు చేశాడు. తర్వాత ఉన్న కాస్త బంగారం, వెండి 2 నెలల్లో హరించుకొని పోయాయి. ఇటూ అటూ ఆదుకునేవారు ఎవ్వరూ లేరు. ఇస్తే పుచ్చుకునే స్తోమత ఉన్నవారే. అక్కడికి ఓసారి వాళ్ళు, ఓసారి వీళ్ళు ఇవ్వటమైంది. 6 నెలలు గడిచేసరికి తిండికి ముఖం వాచే స్థితికి వచ్చేసింది. ఓ స్నేహితురాలి సహాయంతో ఓ ప్రైవేట్ స్కూల్లో చేరింది. 1500 రూపాయలు రాయించుకొని 800 రూపాయలు చేతిలో పెట్టేవారు. నదిలో కొట్టుకుపోతున్న వారికి గడ్డిపోచ ఆధారం దొరికినా సంతోషమే కదా. ఇక సాయంత్రం 4 ట్యూషన్లు కుదుర్చుకుని ఒంటిగది ఇంటికి మారి ఓ పూట తిని ఓ పూట తినక చావలేక బతకలేక బతికే బతుకు, ఓ పక్క ఉద్యోగం లేక భార్య సంపాదనతో బతికే బతుకు శ్రీరామ్లో విచక్షణ జ్ఞానాన్ని హరించి వేసింది. ఇంట్లో నరకం చూపేవాడు. అన్నింటికీ తనని తాను తిట్టుకోవటం, భార్యను తిట్టటం, ఊ అంటే కోపం, ఆ అంటే కోపం, ఏ మాటంటే హర్ట్ అవుతాడో అనుక్షణం అలా కుంగిపోయింది. అటు శ్రీరామ్ నిరాశ నిస్పృహలు ఆకాశాన్ని అంటే ఏ క్షణాన విరక్తితో ఏం చేస్తాడోనని ఓ పక్క భయం. పోని మీరు కూడా 4 ట్యూషన్లు చెప్పకూడదా అని అంది. అంటే నీ కింద అసిస్టెంట్గానా అని ఎత్తి పొడుపు మాటలు. ఏ చిన్న వ్యాపారం చేయాలైనా సరే పెట్టుబడి అందించే నాదుడు కానీ బ్యాంకులు కానీ లేవు కదా. గ్యారంటీ ఉండే వెర్రివెధవలు ఎవరున్నారు? ఓ ఏడాది ఇలా గడిచాక చీకటి తర్వాత వెలుగురాక తప్పదు అని అన్నట్లుగా మాకు మంచి రోజులు వచ్చాయి. కంపెనీలో 5,000 జీతానికి సేల్స్ మేనేజర్ ఉద్యోగం దొరికింది అని అంటూ 2,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారంటూ ఇంటికొచ్చారు. 1000 దేవుళ్ళకి నమస్కారాలు పెట్టుకుంది. దేవుడు దయతలిచాడు అని అనుకుంది. కానీ తుఫానికి ముందు ప్రశాంతత అని ఆమె అస్సలు అనుకోలేదు. ఊరి చివర కంపెనీ పేరేదో చెప్పాడు. కెమికల్స్ కంపెనీ డిస్ట్రిబ్యూషన్ చూడాలి అనేవాడు. ఆమె అతని మాటలు నమ్మింది. తను బ్రీఫ్ కేసులు పట్టుకు తిరగటం మొదలైంది. డ్రెస్సులు కొనుక్కున్నాడు. టిప్టాప్గా ఉండాలని కంపెనీ క్వార్టర్స్ ఇచ్చింది అని అన్నాడు. మళ్ళీ నెలలో 2 గదుల అపార్ట్మెంట్స్కి మారారు. సామాన్లు, టీవీ, ఫ్రిడ్జు, గ్యాస్ స్టవ్లు, గ్రైండర్లు ఇలా ఒక్కొక్కటి ఇంటికొచ్చి చేరాయి.
3.5 నెలలకు స్కూటర్ ఇచ్చారు తిరగటానికి అని అన్నాడు. ఇంత త్వరగా, ఇంత తొందరగా ఇన్నిన్నిచ్చే ఆ కంపెనీ 4 కాలాల పాటు చల్లగా ఉండాలి అని కోరుకుంది. 6 నెలలకి మొబైల్ ఫోను. తనను కాంటాక్ట్ చేయటానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంది అని ఇచ్చారనగా ఆ మాటలు ఆమె నమ్మింది కూడా. బ్రీఫ్ కేస్ నిండు నోట్ల కట్టలు ఉండేవి. కంపెనీ సొమ్ము అని అనేవాడు. ఓసారి బ్రీఫ్ కేస్ తాళం వేస్తుంటే ఏవో చిన్న తెల్ల ప్యాకెట్లు కనిపించాయి. శాంపిల్స్ అన్నాడు. నిజమే కాబోలు అని అనుకుంది. బ్యాంకు పాస్ పుస్తకం, ఖాతాలో లక్షలు కనిపించినప్పుడు బోనస్ అనేవాడు. నమ్మశక్యంగా అనిపించకపోయినా సరే మరే ఇతర ఆలోచన లేక నిజం అని అనుకుంది. ఓడలు బళ్ళవటమంటే ఇదే అనుకుంది. మనిషి డబ్బైతే సంపాదిస్తున్నా కానీ ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్తో ఉండేవాడు. ఇంటి పట్టున ఉండేదే తక్కువ. పైవోళ్ళకి కూడా వెళుతున్నాను అని అనేవాడు. ఓ మాట మంతి నవ్వు ఏమీ లేదు. ఏమైనా అంటే ఆఫీస్ పెట్టిన టార్గెట్ అందుకోవాలి, కష్టపడాలి అనేవాడు. సరే, ఏదో అతని ప్రాబ్లమ్స్ అతనివి అని అనుకొని తను సరిపెట్టుకుంది. బాబు స్కూల్లో జాయిన్ అయ్యాడు. రోజంతా ఖాళీ అని కాలక్షేపం కోసమైనా సరే అవసరంలో ఆదుకున్న ఉద్యోగాన్ని వదలకూడదు అని అనుకుంది. ఓ ఏడాది గడిచి కష్టాలు పాత కథలయ్యాయి అని అనుకునే వేళకి ఓ రోజు శ్రీరామ్కి స్కూటర్ యాక్సిడెంట్లో రోడ్డు దెబ్బలు తగిలి ఆసుపత్రిలో ఉన్నాడు అని తెలిసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. చెయ్యి విరిగింది. మిగతావి చిన్న దెబ్బలే. అసలు దెబ్బ అది కాదు. ఆ యాక్సిడెంట్లో అతని బ్రీఫ్ కేస్ కింద పడి బద్దలై ప్యాకెట్లన్నీ రోడ్డు మీద చిందరవందరగా పడ్డాయి. పోలీసులు వచ్చారు. అవి ఏ కెమికల్ శాంపిల్స్ కావు, బ్రౌన్ షుగర్స్ లాంటి మాదక ద్రవ్యాలు, లక్షలు ఖరీదు చేసే ప్యాకెట్లు. శ్రీరామ్ ఆ రాకెట్ మనిషి అని తెలియగానే అరెస్టు చేశారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయించి జైల్లో పెట్టారు. అతను కోలుకున్నాక చిత్రహింసలు పెట్టారు. ఆ రాకెట్ గురించి ముఠాలో మిగతా వారి పేర్లు చెప్పమని ఓర్చుకోలేని స్థాయికి తెచ్చారు. తనకా బ్రీఫ్ కేస్ పలానా పాన్ షాప్ అందిస్తుందని, అది వారు అందివ్వమన్న చోటుకి అందించటం తప్ప ఏమీ తెలియదు అని చెప్పాడు. పాన్ షాప్ వాడికి ఆ బ్రీఫ్ కేస్ అందించే మనిషి శ్రీరామ్ అందించే చోట్ల మాటేసి దొరికినంత మందిని పట్టుకొని అసలైన వారిని పట్టుకోలేకపోయారు. శ్రీరామ్కి మిగతా ఇద్దరి ముగ్గురికి 2 ఏళ్లు కఠిన కారాగార శిక్ష పడింది. తమ పరువు మర్యాద నడి వీధికెక్కాయి.
తట్టుకోలేని స్థితి. జైల్లో శ్రీరామ్ కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ చెప్పాడు. ఉద్యోగం లేకుండా తిరిగే తనకి పాన్షాప్ అతను ఎవరికో చెప్పి ఈ ఉద్యోగం ఇప్పించాడు అని. మొదట తనకసలు వాడు బ్రీఫ్ కేసులు అందజేయటం తప్ప ఏ విషయమూ చెప్పలేదు. అది చాలా సులువైన పనని. జీతం 5,000 అనగానే ఎగిరి గంతేసి ఒప్పుకున్నాడు. తీరా పని మొదలు పెట్టాక తను చేస్తున్న పని గురించి ఫోన్లో చెప్పి మాట బయటికి పొక్కినా ఏనాడైనా పట్టుబడితే ఎవరి పేరు చెప్పరాదని, చెబితే చావు ఖాయమని నేను తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు. ఆ రోజు నుంచి నాలో అంతర్మదనం ప్రారంభమైంది. డబ్బు వదులుకొని మళ్ళీ రోడ్డున పడాలి అనే ఆలోచన తనని కట్టేసిందని, ప్రతి క్షణం ఎవరికి దొరికిపోతానో అనే భయంతో జీవించాను అని విలపించాడు. ఇదంతా మీకోసమే అన్నాడు. తను ప్రిన్సిపల్స్కి, నీతి నియమాలకి కట్టుబడే మనిషని అతనికి తెలుసు. మాడి చచ్చినా సరే తప్పుడు పనికి ఒప్పుకోదు అని తెలిసి తన నుంచి ఇదంతా దాచి తలెత్తుకోకుండా చేశాడని క్షమించలేకపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోలీసులు తన మీద కూడా నిఘా ఉంచటం, తన రాకపోకలు గమనించటం, రవి ఫ్రెండ్స్ పేపర్లో పడిన తండ్రి ఫోటో వార్త పిల్లలు ఆడుకుంటుంటే చేత్కరించటం, మేము దోషులము అన్నట్లుగా ప్రవర్తిస్తే ఆ చిన్న మనసు ఎంత గాయపడిందో తనకే తెలుసు. ఆ సమయంలో ఆదుకున్నది తను పనిచేసే స్కూల్ స్టాఫ్ మాత్రమే. తన ఉద్యోగం తీసేయొచ్చు, కానీ సానుభూతితో పరిస్థితిని అర్థం చేసుకుని ఔదార్యం చూపటంతో తను బతికిపోయింది. ఆ ఇల్లు వాకిలి, ఆ డబ్బు అన్నీ వదులుకొని పాత జ్ఞాపకాలు తుడిచేసుకోవాలి అని ప్రయత్నిస్తుంటే ఇప్పుడు మళ్ళీ తన సమస్య మొదటికొచ్చింది. ఓ పక్క శ్రీరామ్ మీద సానుభూతి, మరో పక్క ఇలాంటి సంబంధాలు పెట్టుకున్న తనకి మునుముందు ఏమైనా సమస్యలు ఉంటాయా? పోలీసుల దృష్టిలో పడ్డ అతన్ని ఏ సంఘటన జరిగినా బాధ్యతుణ్ణి చేసి హింసించవచ్చు కదా. ఎదుగుతున్న పిల్లాడు, ఎడతెగని ఆలోచనలు. మీకు ఇదివరకే చెప్పాను, ఇక మనిద్దరి మధ్య ఏ సంబంధం ఉండదని. మళ్ళీ నా దగ్గరికి ఎందుకొచ్చారు? తీక్షణంగా అంది. ప్లీజ్ లలిత, అలా అనకు. ఈ 2 ఏళ్లలో నేను అనుభవించిన నరకం నీకు అర్థం కాదు. నేను ఎలాంటి చిక్కుల్లో ఇరుక్కున్నానో తెలుసా? జైలుకు వెళ్ళాక కానీ నాకు అర్థం కాలేదు. స్వయం కృతాపరాధం. లలిత తిరస్కారంగా చూసింది. నిజమే, కానీ ఎందుకోసం, ఎవరికోసం చేశాను లలిత? ఇదంతా మీకోసం కాదా? మిమ్మల్ని సుఖపెట్టడం కోసం కాదా? ఆపండి. ఇలాంటి అవినీతి పనులు, పాపపు పనులు చేసి సంపాదించమని నేనెప్పుడూ మిమ్మల్ని కోరలేదే. అసలు ఎంత డబ్బు ఏ కంపెనీ ఇస్తుందని నాకెన్నోసార్లు అనుమానం వచ్చి అడిగాను.
సేల్స్ మేనేజర్గా ఇలా ఏడాదికి లక్షలొస్తాయని గుచ్చడిగితే తిట్టారు. పక్కదారిలోకి వెళుతున్నారేమో అని అనుమానంగా అడిగితే లలిత అంతా భ్రమ అని కొట్టిపారేసి నమ్మించారు. న్యాయంగా సంపాదిస్తే పర్వాలేదు, ఇదేమైనా అక్రమార్జన కాదు కదా అని అంటే లేదంటూ అబద్ధాలాడారు. ఉద్యోగం లేనప్పుడైనా సరే 4 ట్యూషన్స్ చెప్పండని బతకటానికి అన్నానే కానీ మీకు ఉద్యోగం లేదని నేను సాధించానా? సుఖాల కోసం పక్కదారులు పట్టమన్నానా? అందుకే భయపడి నీకు చెప్పలేదు. తెలిస్తే వద్దంటావని భయం. నీ మీద ఆధారపడి ఎన్నాళ్ళు బతకమంటావు? నీవు తెచ్చే 1500కి మన బతుకులు ఎలా తెల్లారతాయనుకున్నావు లలిత? ముందు ఆలోచన లేక కేవలం డబ్బు కోసం చేశాను తప్ప నేనిలాంటి వాడిని కానని నీకు తెలియదా? అవునండి, అంతా డబ్బుకు ఆశపడే ఇలాంటి వాటిల్లో ఇరుక్కుంటారు. ఆ డబ్బు వస్తున్న కొద్దీ ఇంకా పాపాల్లోకి పాతుకుపోతారు. శ్లేష్మంలో ఈగలా బయటపడతారు. మీ బలహీనతలను కనిపెట్టి ఇలాంటివి చేయిస్తారు. చదువుకొని ఎన్నో చూసిన మీరు సులువుగా ఇలాంటి వలలో చిక్కుకున్నారంటే మీది ఎంత వీక్ మైండో తెలుస్తుంది. డబ్బు ఎరగా చూపిస్తే ఇంతకన్నా తెగించే రకాలు మీరు. లలిత ప్లీజ్, చచ్చిన పాముని ఇంకా చంపకు. ఈ 2 ఏళ్లు నరకం నన్ను మార్చింది. నన్ను నమ్ము. జీవితంలో డబ్బు కంటే మానవ సంబంధాలే ఎక్కువని అర్థమైంది. నీ దగ్గరికి కాక ఇంకెవరి దగ్గరికి వెళతాను చెప్పు. ఇక నేనిలాంటి వాటిలో తలదూర్చను, ప్రామిస్. నిరుద్యోగిగా నీ సంపాదన మీద ఆధారపడి బతకలేక ఇలాంటి పనులకు పాల్పడ్డాను. అర్థం చేసుకో లలిత. నిరుద్యోగులు, ఉద్యోగాలు పోయినవారు, డబ్బు లేనివారు అంతా ఇలా పెడదారి పట్టి మాఫియా గ్రూపులో, తీవ్రవాద గ్రూప్స్లో హింసాకారులుగా మారితే దేశం ఏమైపోతుందో అని ఆలోచించాలి కదా ఒక్క క్షణం. ఇప్పటికే అవినీతి, హింస ఎంత పెరిగిందో అని అసహనంగా అంది. అబ్బా లలిత, నీతులు చెప్పకు. పరిస్థితుల ప్రభావం మనిషిని బలహీనుల్ని చేస్తుంది అని అన్నది నీకు తెలియదా? ఓసారి బలహీనపడిన వ్యక్తిని క్షమతో అర్థం చేసుకోవటం పోయి మాటలతో చంపటం ఏం సంస్కారం అనుకుంటున్నావు? మీ ఆడవాళ్ళకి క్షమయా ధరిత్రి లాంటి బిరుదులిచ్చారు కదా, అందుకైనా నన్ను క్షమించు, జరిగింది మర్చిపో లలిత, కొత్త జీవితం ఆరంభం చేద్దాము అని ఆశగా చూశాడు. క్షమయా ధరిత్రి. ఆ ధరిత్రి పెచ్చుమీరి ఆ పాప పంకిలాన్ని, హింసాకారుడి దౌర్జన్య పనుల్ని మొయ్యలేక గుండె బద్దలై భూకంపాలొస్తున్నాయి. ధరిత్రి వేదన కన్నీటి రూపంలో వరదలుగా ముంచెత్తుతున్నాయి అని మీరు గ్రహించండి. ఎవరెన్ని తప్పుడు పనులు చేసినా ఆడది కరిగిపోయి క్షమిస్తుందని తెలిసే మీ మగవాళ్ళు ఇన్ని రకాలుగా తప్పుడు పనులు చేస్తున్నారు. జరిగింది నేను మర్చిపోయినా లోకం మర్చిపోతుందా? నే పడిన అవమానం హింస, లోకుల మాటలన్నీ మర్చిపోలేను. కానీ జనం మీరు జైలుకు వెళ్ళొచ్చిన మనిషిని మర్చిపోరు. మీకు ఇక రేపెవరు ఉద్యోగమిస్తారు? ఎక్కడ ఇలాంటి నేరాలు జరిగినా పోలీసుల అనుమానం ముందు మీ మీదకే వస్తుంది. ఎప్పటికీ వారి కన్ను మీ మీద ఉంటుంది. అన్నిటికీ మించి ఈ మాఫియా గ్రూపులో ఈ అండర్వరల్డ్ కింగ్లు మిమ్మల్ని అంత సులువుగా వదులుతారా? ఇవన్నీ మీరు ఆలోచించారా? ఈ వాతావరణంలో పెరిగే రవి ఏమవుతాడు? రవి ఎలా తయారవుతాడు? ఇప్పటికే కాస్త జ్ఞానం వచ్చినవాడు. మీ గురించి నలుగురు నానా రకాలుగా అనుకుంటుంటే విని వాడి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో అర్థం చేసుకోండి. శ్రీరామ్ తలదించుకున్నాడు. అతన్ని చూస్తే జాలి ఒక పక్క, భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఓ పక్క అనుమానం. ఏది నిర్ణయించుకోలేని స్థితి ఆమెది. మమ్మీ! ఆడుకొని వచ్చిన రవి తండ్రిని చూసి భయంగా తల్లి వంక చూశాడు. శ్రీరామ్ ముఖం కొడుకును చూసి విప్పారింది. రవి, డాడీని మర్చిపోయావా నాన్నా? చేతులు చాచి అన్నాడు ప్రేమగా. రవి బిక్కుబిక్కుమంటూ చూస్తూ తల్లి వెనక్కి వెళ్ళి నిలబడ్డాడు. చూశారా వాడు మిమ్మల్ని చూసి ఎలా భయపడుతున్నాడో? మమ్మీ, డాడీ ఇక్కడే ఉంటారా? తల్లి చెవిలో గుసగుసలాడాడు. అవును రవి, మళ్ళీ మనమంతా చక్కగా హాయిగా ఉందాం. అది విన్న శ్రీరామ్, రా నాన్న, నేనంటే భయమెందుకురా, మీ డాడీని కదా. మమ్మీ, డాడీని వెళ్ళిపోమ్మను. ఇక్కడ మా ఫ్రెండ్స్ అంతా డాడీ గురించి అసహ్యంగా మాట్లాడతారు. శ్రీరామ్ ముఖం మ్లానమైంది. 8 ఏళ్ల పిల్లాడు కూడా అతన్ని అంగీకరించలేదు అని అన్నది అతనికి అర్థమైంది. రవి, అలా అనొద్దమ్మా, డాడీ సారీ చెప్తున్నారు కదా, పాపం డాడీ ఎక్కడికి పోతారు చెప్పు. నీవేదైనా తప్పు చేస్తే కోపగిస్తాను, కొడతాను, కానీ నిన్నింట్లో నుంచి పొమ్మంటానా? కొడుకుతో అనునయంగా అంది. డాడీ పెద్దవాడై ఉండి అలాంటి పనులు ఎందుకు చేయాలి? పాయింట్ లేవతీశాడు. సారీ రవి, తప్పు చేశాను తెలియక. డబ్బు లేదని, నిన్ను మంచి స్కూల్కి పంపాలని, మంచి బట్టలు కొనాలని, మనమంతా సుఖంగా ఉండాలి అని చేశాను. ఇక ప్రామిస్, గుడ్ బాయ్ అయిపోతాను రవి. అపనమ్మకంగా తల్లి వంక చూశాడు. లలిత ఒక్క క్షణం ఆలోచించింది. ఆమె ఆలోచనలో పడటం చూసి శ్రీరామ్కి కొంచెం కోపం వచ్చింది. లలిత, మనమింకా భార్యాభర్తలమే అన్న విషయం నువ్వు మర్చిపోకు, కాస్త అసహనంగా అన్నాడు. తను బతిమాలిన కొద్దీ ఆమె బెట్టు చేస్తుందని అతనికి కోపం వచ్చింది. లలిత చివుక్కున తలెత్తి, అంటే మీ హక్కుల గురించి జ్ఞాపకం చేస్తున్నారా? అది కాదు లలిత, భార్యాభర్తల సంబంధం అంత తొందరగా పోదు కదా అని గుర్తు చేస్తున్నాను.
రవికి తండ్రిగా నాకు హక్కుందని నువ్వు మర్చిపోకు. ప్లీజ్ మీరివాళ్ళకి వెళ్ళండి. నేను కాస్త ఆలోచించుకోవాలి. నాకు కాస్త టైం కావాలి. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతాయో అని నాకు భయంగా ఉంది. నన్ను ఆలోచించుకొని నిష్కర్షగా అంది లలిత. ఆమె ముఖం చూసి, ఇంట్లో నుంచి పోయి ఈ రాత్రి ఎక్కడుండాలని నీ ఉద్దేశం? కట్టుబట్టలతో జైలుకు వెళ్ళిన వాడిని ఇప్పుడు నేనెక్కడికి వెళ్ళాలి లలిత? నీవింత మారిపోతావని నేను అస్సలు అనుకోలేదు. జైలు నుంచి వస్తే మొగుడు తిరిగొచ్చాడని నువ్వు సంతోషించాల్సింది పోయి ఇలా అనటం నీకే చెల్లింది అని విసవిస ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు శ్రీరామ్. ఆ రాత్రి క్షణం కూడా నిద్ర పోలేకపోయింది లలిత. కట్టుకున్న భర్త ఓ పక్క, తలకెత్తుకోవలసిన బరువు బాధ్యతలు ఒక పక్క, ఉద్యోగం లేని భర్తని ఇంట్లో పెట్టుకొని సంసారం లాగాలంటే ఇదివరకటి క్షోభ గుర్తుకొచ్చింది. ఎన్నాళ్ళని అతన్ని తను భరించగలదు? వెధవ పని చేసి జైలుకెళ్ళి వచ్చిన వాడిని ఇంట్లో పెట్టుకుని సంసారం లాగగలదా? అలా అని కట్టుకున్న వాడిని నిర్దాక్షిణ్యంగా వద్దు అని ఎలా చెప్పటం? మానవత్వానికి భవిష్యత్తు పట్ల భయంతో ఆమె మనస్సు ఊగిసలాడింది. ఆమె సమస్యకి భగవంతుడే పరిష్కారం చూపాడు. తెల్లారి తలుపు తీయగానే గుమ్మం ముందు శ్రీరామ్ శవం పడి ఉంది. వంటి నిండా కత్తి పోట్లతో. పోలీసులకు దొరికి తమ ఆచూకీ తెలిపినందుకు అతను బతికి ఉండటం తమకు క్షేమం కాదు అని మట్టు పెట్టినట్లుగా చీటీ రాసి పెట్టి మరీ వెళ్ళారు. బలహీనతకి బలైపోయిన శ్రీరామ్ని చూసి వివసురాలైపోయింది. రాత్రి ఆశ్రయం ఇచ్చి ఉంటే ఈ గతి పట్టేది కాదేమో అనే భావం ఓ క్షణాన ఆమెను కుదిపినా సరే, ఈ రోజు కాకపోతే ఇంకో రోజు, ఎక్కడ కాకపోతే ఇంకెక్కడైనా సరే ఇది జరిగేదే అన్న సత్యం ఆమెకు తట్టి తనను తాను ఓదార్చుకుంది. కథ పేరు తప్పటడుగు. రచించిన వారు డి. కామేశ్వరి గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.